ఇక్కడ మహాలక్ష్మి గారి ఆశీస్సులతో ఈ సెంటర్ చిట్టినగర్లో మనం ఎప్పుడైనా ఆలోచించాలంటే మన చిట్టి గారిని మర్చిపోలేం. చిట్టి గారు మన స్వతంత్ర సమర యోధి, ప్రజాసేవలో ఎంతో నిమగ్నమైన ఉన్నారు. ఆయన పేరు ఎప్పుడు కూడా చిరస్థాయిగా నిలబడింది అని అంటే ఒక మనిషి అనేవాళ్ళు ఉంటే అలా ఉండాలి. ఆయన లేకపోతే మనకి పాల ఫ్యాక్టరీ లేదు. ఆయన ఎన్నో త్యాగాలు చేశారు. త్యాగాలు చేసి ఇక్కడ ఎక్కడి నుంచి వచ్చినా సరే కుల మతాలకు అతీతంగా ఇక్కడ ప్రజానీకానికి మంచి జరగాలనే ఉద్దేశంతో అనేక సేవా కార్యక్రమాల్లో ఆ రోజుల్లో నిమగ్నమై ఉన్నారు. అంటే ఆయనలాగానే పశ్చిమ నియోజకవర్గంలో నాకు కూడా పేరు సంపాదించుకోవాలని చెప్పి కోరిక ఉన్నది. కాబట్టి పశ్చిమ నియోజకవర్గానికి కావాల్సిన వసతులన్నీ ఏదైతే, ఎందుకంటే ఇక్కడ అట్టడుగు వర్గాలు, పేద వర్గాలు ఎంతోమంది ఉన్నారు. ఇక్కడ సౌకర్యాలు చూస్తే రోడ్లు కానీ, డ్రైనేజ్ వ్యవస్థ కానీ, మంచినీటి వ్యవస్థ కానీ, ఇళ్ల పట్టాలు కానీ ఏమీ లేవు. ఇంత దుర్భర పరిస్థితుల్లో విజయవాడ, బెజవాడ అంటే ఎప్పుడు కూడా రాజకీయాలకి రాజధాని, అన్నిటికీ రాజధాని ఇది. కానీ బెజవాడ ఇంత కింద స్థాయికి దిగిపోవడానికి కారణం సరైన రాజకీయ ప్రతినిధులు లేకపోవడం అనేది నా అభిప్రాయం. సరైన ప్రతినిధులు ఈ మధ్యకాలంలో మాత్రం డెఫినెట్గా లేనట్లుగా ఉంది. మంచి ప్రజాప్రతినిధిగా ఇక్కడ ఎన్నుకుంటే ఆ ప్రతినిధికి ఎంతో అవకాశాలు ఉన్నాయి ఇక్కడ డెవలప్ చేయడానికి. నేను దుర్గమ్మ వారి చలవతో, మహాలక్ష్మి గారి చలవతో, మా తల్లిగారు, తండ్రి గారు, మా కుటుంబం మొత్తం, మా చెల్లెలు, అన్నలు, అందరి కుటుంబ మిత్రులు, కుటుంబం, ఈ పశ్చిమ నియోజకవర్గం ప్రజలందరూ ఆశీస్సులతో ఈరోజు నామినేషన్ వేస్తున్నాను. డెఫినెట్గా ప్రజలందరూ కూడా నాకు ఆశీస్సులు ఇచ్చి అఖండ విజయంతో గెలిపించాలని కోరుకుంటూ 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 నామినేషన్కి
సార్, ఎంత మెజారిటీతో గెలుస్తారు? ఎంత మెజారిటీతో గెలుస్తారు?
అదే భగవంతుడు ఓటర్ మహాశయ.